స్వామియే శరణమయ్యప్ప. కేరళకు వచ్చే అందరూ, శబరి ముఖ్యంగా శబరిమలకి వచ్చే మన తెలుగు వాళ్ళందరికీ కూడాను ఒక శుభవార్త. కేరళలో ఉన్న ఎర్నాకుళంలో నెల్లూరు వాళ్ళు జరుపుతున్న ఆంధ్రాకారం అనే ఒక రెస్టారెంట్ ఉంది. అక్కడ మన పచ్చిబియ్యం అన్నం, మామూలుగా మన మన భోజనం, మన పప్పు, సాంబారు, పులుసు, కూర అట్లా ఉండే అవన్నీ ఉన్నాయి. సో శబరిమలకి వచ్చే వాళ్ళందరికీ కూడాను ఇది మంచి అవకాశం. ఎందుకంటే కొబ్బరి నూనె లేకుండాను మన పచ్చిబియ్యంతో వంట. బల్క్ ఆర్డర్స్ ఎవరికైతే కావాలనో వాళ్ళు ఈ కింద ఇచ్చిన ఆ నెంబర్లో కాంటాక్ట్ చేస్తే మీకు బల్క్ ఆర్డర్స్ రైల్వే స్టేషన్ వరకు మీకు అంది అందిస్తారనమాట. డెలివరీ ఉంటుంది. సో అది మనకి బ్రేక్ఫాస్ట్ కూడా ఉంది. బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, వడ, ఉప్మా, పొంగల్ ఆ వెరైటీస్ ఉంటాయి. మామూలు భోజనానికైతే మామూలుగా ఉన్న భోజనం అంతా ఉంటుంది. అట్లా లేదు అని అంటే పులిహోర, దద్దోజనం అట్లా కావాలంటే ఆ వెరైటీ ఉంటుంది. అదేలాగా డిన్నర్ విషయంకి వచ్చేసరికి చపాతీ, కర్రీస్ అవన్నీ ఉంటాయి. లేదు భోజనం కర్డ్ రైస్ లాగా కావాలంటే అది ఉంటుంది. బట్ బల్క్ ఆర్డర్స్ మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. అంటే చాలామంది ఇప్పుడు మేము ఇంత లేట్గా దీన్ని మీకు చెప్ప చెప్పవలసి వచ్చింది అంటే చాలామంది మన తెలుగు వాళ్ళు స్వాములు ఇది తెలిసిన తర్వాత మీరు ఇది చెయ్యాలి, మీరు జనానికి తెలపాలి అని చెప్పి అందరూ చాలా రిక్వెస్ట్ చేశారు. దాని మీదట మేము ఇది చెప్తున్నాము. తెలుగు వాళ్ళు మాత్రమే కాదు, తమిళియన్స్ కూడాను చాలా కష్టపడుతూ ఉంటారు కేరళకు వచ్చిన తర్వాత భోజనం గురించి. ఇక ఆ ఇబ్బంది లేకుండాను మీరు ఆంధ్రాకారాన్ని కాంటాక్ట్ చేయొచ్చును. మీకు కావలసిన విధంగా మీకు అంటే స్వాములైతే వాళ్ళకి ఆనియను, గార్లిక్ లేకుండా చేసే వంటలు అవన్నీ కూడాను స్వాములకి ఇప్పుడు ఆల్రెడీ మేము సర్వ్ చేస్తున్నాము. అంటే తెలియని వాళ్ళకి తెలపమని చెప్పి మిగతా స్వాములు, స్వా గురుస్వాములు మాకు ఇన్ఫామ్ చేయటం మూలంగా మేము ఇది చేయవలసి వస్తుంది. సో అందరి స్వాములకు కూడాను స్వాగతం ఆంధ్రాకారంకి. నమస్కారం.